నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ప్రశాంత్ కిషోర్ జన్సురాజ్ పార్టీ అధినేత, అలాగే ప్రముఖ ఎన్నికల స్ట్రాటజిస్ట్, వ్యూహకర్త, ఎన్నికల వ్యూహకర్త, తెలుగులో చెప్పాలంటే ఎన్నికల వ్యూహకర్త. ఈయన దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలకి, అనేక మంది రాజకీయ నాయకులకి ఎన్నికల వ్యూహరచన చేశారు. ఆయన వ్యూహరచన చేసిన వాళ్ళల్లో విజయాన్ని అందుకున్న వారే ఎక్కువ శాతం ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి విజయంలో కీలక పాత్ర పోషించింది ప్రశాంత్ కిషోరే అని చెప్పాలి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో పశ్చిమ బెంగాల్లో జరిగిన ఎన్నికల్లో మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి కూడా వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోరే పనిచేశారు. ఇంతెందుకు, రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ఎన్డీఏ పార్టీకి కూడా, ఎన్డీఏకి కూటమికి కూడా ప్రశాంత్ కిషోరే వ్యూహకర్తగా ఉన్నారని చెప్పేసి సమాచారం. సో ఇంత దేశవ్యాప్తంగా ఈయనకి ఉన్న పలుకుబడి అంతా ఇంతా కాదు. అయితే సముద్రమంతా ఈదినవాడు పిల్లకాలలో పడి చచ్చాడు, ఇంటెనకమాల మురుక్కాలలో పడి చచ్చాడు అన్నట్టు సామెత ఇది. కానీ నేను అంత హార్ష్గా చెప్పాలనే ఉద్దేశం కాదు నాది, కొంత మృదువుగానే మాట్లాడాలి. కొన్ని సందర్భాల్లో ఆ సామెతలు అలా ఉంటాయి, మనకి పెద్దవాళ్ళు పెట్టిన సామెతలు అవి. ఊరు సముద్రం అంతా ఈదిన వాడు ఇంటెనకాల మురుక్కాలలో పడి చచ్చాడంట అని చెప్పేసి సామెత. సో ఈ సామెత ఎందుకు వాడతారు అంటే, ఇదిగోండి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని చూసే వాడతారు. ఎందుకంటే ఈయన దేశవ్యాప్తంగా వివిధ రాజకీయ పార్టీలకి వ్యూహకర్తగా, ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసి వాళ్ళ విజయానికి దోహదపడిన ఆయన చివరికి బీహార్లో సొంత రాష్ట్రంలో సొంత ప్రజల్ని మెప్పించలేకపోయారు. పాదయాత్రలు కూడా చేశారు, జన సమీకరణలు కూడా అద్భుతం అని అనిపించారు. సో మొత్తానికి చూస్తే ఎన్నికల్లో మాత్రం చతికిల పడింది జన్సురాజ్ పార్టీ. సో ప్రశాంత్ కిషోర్ అయితే ఇంకా ఏకంగా కొంత ముందు జాగ్రత్తగానే ఆయన ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయకుండా దూరంగా ఉన్నారు. అంటే ఒకవేళ ఓడిపోతే ఈయనే గెలవలేదు, ఈయన పార్టీ కూడా గెలవలేదు, సో ఈయనొచ్చి మాకు ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తాడా, సో ఎంతవరకు మేము విజయం సాధించగలుగుతాం ఈయన వ్యూహకర్తగా మాకు పనిచేస్తే, సొంత రాష్ట్రంలోనే ఆయనే గెలవలేదు అని అంటారు అని చెప్పేసి ఆయన వెనక్కి తగ్గాడు అని ఎప్పుడైతే బీహార్ ఎన్నికల్లో ఆయన కంటెస్ట్ చేయకుండా ఆగిపోయాడో అప్పుడు వినిపించిన మాటలు ఇవి. సో అయితే ఇప్పుడు మాత్రం ఆ మాటలన్నీ కూడా తారుమారయ్యాయి. ఆయన పోటీ చేసినా చేయకపోయినా, బీహార్లో జనసురాజ్ పార్టీ ఓడిపోయినా సరే ఆయనే మాకు ఇంకా వ్యూహకర్తగా కావాలి, ఎన్నికల వ్యూహకర్తగా కావాలి అని కొన్ని రాష్ట్రాల్లో రాజకీయ పార్టీల అధినేతలు కోరుకుంటున్నారట. వాళ్ళల్లో ముఖ్యంగా మనకి చూసుకున్నట్లయితే తమిళగ వెట్రి కళగం పార్టీ అధినేత హీరో విజయ్, కథానాయకుడు విజయ్ ఇంకా కూడా మాకు ప్రశాంత్ కిషోర్ కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అంటే బీహార్లో ఎన్నికల్లో ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ ఆయన పార్టీ జన్సురాజ్ పార్టీ ఓడిపోయిందో అంతా ఏమనుకున్నారంటే ఇప్పటి వరకు పెట్టింది చాలు, పోయిందేదో పోయింది, అయిన క్షవరం అయింది, ఇక ఈయన మనకు వద్దు, ఈయన ఎన్నికల స్ట్రాటజీలు కూడా మనకి పనిచేయవు, ఆల్రెడీ ఆయన ఇచ్చిన స్ట్రాటజీల వల్లే నేను ఫాలో అయ్యి తొక్కిసలాట జరిగి ఇంత తలనొప్పులు తెచ్చిపెట్టుకున్నాను, ఇన్ని కేసులు అయినాయి, పార్టీకి కూడా బ్యాడ్ నేమ్ వచ్చింది అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ని దూరం పెట్టేస్తాడు విజయ్ అని అంతా భావించారు. కానీ అందుకు భిన్నంగా ఇంకా కూడా విజయ్ ప్రశాంత్ కిషోర్ని తన ఎన్నికల వ్యూహకర్తగా కంటిన్యూ చేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. కేవలం విజయ్ మాత్రమే కాదు, ఇక్కడ మనకు చూసుకుంటే మమతా బెనర్జీ, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రాబోయే ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై ఆరులో వస్తాయి కదా మరి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఎన్నికలు, మరి ఆ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ని వ్యూహకర్తగా పెట్టుకుంటాము అని చెప్పేసి ఆవిడ కూడా భావిస్తున్నారట. ఆవిడ దగ్గర నుంచి అంటే సన్నిహితుల దగ్గర మేము పెట్టుకుంటామని చెప్పేసి ప్రశాంత్ కిషోర్నే ఎన్నికల స్ట్రాటజిస్ట్గా పెట్టుకుంటామని చెప్పేసి ఆవిడ సన్నిహితుల దగ్గర చెప్పినట్టుగా సమాచారం అందుతుంది. సో అంటే దీని అర్థం ఏంటి? బీహార్లో ఆయన జయాపజయాలతో సంబంధం లేదు, ఆయన స్ట్రాటజీలు వేరే, ఆయన కథ వేరే, ఆయన తెలివితేటలు వేరే, ఆయన ఇచ్చే అమూల్యమైన ఐడియాలు వేరే లెవెల్. అందుకే ఆయన్ని ఇంకా కావాలని వివిధ రాజకీయ పార్టీల అధినేతలు కోరుకుంటున్నారు. ఆయన ఇచ్చే సూచనలు సలహాలతోటి గతంలో అనేక మంది విజయాలు సాధించారు. మన ఏపీలో జగన్మోహన్ రెడ్డి, అలాగే గతంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఏర్పాటైంది ఆయన సూచనలు సలహాలతోటే అని చెప్పేసి. అలాగే గతంలో మమతా బెనర్జీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన సూచనలతోనే కదా గెలుపొందారు. ఆయన ఇచ్చిన ఐడియాలతోటే మరి కాలు విరగ్గొట్టుకుని వీల్ చైర్లోనే ఎన్నికల ప్రచారానికి వెళ్ళి ఆ సానుభూతి పొంది ఆమె సీఎం సీట్లో కూర్చున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గురించి అయితే చెప్పే పని లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహ రచన గనక అమలు చేయకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గెలిచేవారే కాదు అని చెప్పేసి కూడా సమాచారం. అలాగే ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సలహాలు సూచనల మేరకే జగన్మోహన్ రెడ్డి అప్పట్లో సోషల్ మీడియా సైన్యాన్ని తయారు చేసుకున్నారని కూడా అంటారు. సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ, అప్పట్లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మీద, నారా లోకేష్ మీద ఎన్ని నిందలు వేయాలో, ఎంత విషం కుమ్మరించాలో అంత విషయాన్ని సోషల్ మీడియా వేదికగా కుమ్మరించారు. అప్పట్లో సోషల్ మీడియా అనేది అసలు తెలుగుదేశం పార్టీకి లేనే లేదు, బలంగా లేదు అని చెప్పడం కాదు, అసలు లేనే లేదని కూడా చెప్పొచ్చు. కానీ ఆ టైంలో ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన ఐడియాల్ని ఫాలో అయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ సోషల్ మీడియాలో దాడి చేసి తెలుగుదేశం పార్టీని ఘోరంగా ఓడించింది. సో ఇక మొత్తానికి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం అదే ఫార్ములాని ఫాలో అవుదామని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించారు. గులకరాయి డ్రామా ఆడారు, కానీ అదంతా రక్తి కట్టలేదు. ఆయన చతికిల పడ్డారు. ఆయన చతికిల పడతారని చెప్పేసి వ్యూహరచనగా వ్యూహ వ్యూహకర్తగా పనిచేసిన, గతంలో ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో వ్యూహకర్తగా, ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ప్రశాంత్ కిషోరే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు, ఘోరంగా ఓడిపోతారని చెప్పారు. అంటే ఆయనకి ఎక్కడో నాలెడ్జ్ ఉంది, అది ఆయన వ్యూహ రచన పనిచేస్తుంది అని చెప్పేసి దాన్ని బట్టి జనానికి అర్థమవుతుంది. అయితే ఇక్కడ జనానికి కానీ లేకపోతే రాజకీయ పార్టీల అధినేతలకు కానీ ఒక విషయం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ప్రశాంత్ కిషోర్ సరైన వ్యూహ రచన ఇస్తాడు, కరెక్ట్గానే ఆయన స్ట్రాటజీస్ ఉంటాయి, ఆయన స్ట్రాటజీస్ ఫాలో అయితే గెలిచే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి, ఒప్పుకుంటాం. కానీ ఒక చిన్న ఒక చిన్న సజెషన్ ఏంటంటే, ఎవరైతే ప్రశాంత్ కిషోర్ సూచనలు సలహాలు ఫాలో అవుతూ ఉంటారో ఆ రాష్ట్రాల్ని గనక గమనించినట్లయితే ఆ రాష్ట్రంలో ఆయన సూచనల్ని సలహాల్ని పాటించి అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీల్ని గనక గమనించినట్లయితే వాళ్ళు ఎన్ని అవస్థలు పడుతున్నారు. వాళ్ళు అంటే ఆయన సలహాలు పాటించి మేము ఈ హామీలు ఇస్తాము, మేము ఈ హామీలు ఇస్తున్నాము, మేము అధికారంలోకి వస్తే ఈ హామీలు అమలు చేస్తామని చెప్పేసి ఆశ పెట్టి అధికారంలోకి వచ్చిన వాళ్ళు రాష్ట్రాన్ని ఎంత భ్రష్టు పట్టించారు, ఎంత అప్పులు కుప్పగా తయారు చేశారు ఏంటి అనేది మాత్రం ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అంటే నేను సలహాలు సూచనలు ఇచ్చేంత వరకే నా పని, ఆ తర్వాత ఆ రాష్ట్రం ఎంత అప్పులు కుప్ప అయిపోతే నాకేంటి, అలాగే కులాలకి మతాలకి మధ్య గొడవలు వస్తే నాకేంటి, నేను ఈ కులాల రెండిటి మధ్య చిచ్చు పెట్టి ఈ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టాలని చూస్తున్నా, అది నా వ్యూహ రచన, నాకు ఇచ్చిన పనిని నేను నెరవేరుస్తున్నా అంతవరకే. ఆ రెండు కులాల మధ్య ఆ రెండు మతాల మధ్య గొడవలు వస్తే నాకేంటి, రాకపోతే నాకేంటి, వాళ్ళు తన్నుకు చస్తే నాకేంటి, కలిసి ఉంటే నాకేంటి, ఇది కాదు కదా నా డ్యూటీ ఏంటి, నేను వాళ్ళకి ఎలక్షన్ స్ట్రాటజీ ఇవ్వటం ఇచ్చేసా, అయిపోయింది, అంతవరకే ప్రశాంత్ కిషోర్ ఆలోచించేది. కానీ ఇక్కడ రాష్ట్రంలో ఎంత అంటే ఆయన పనిచేసిన రాష్ట్రాల్లో ఎన్ని గొడవలు వచ్చాయి ఏంటి అనేది కూడా అనేది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే ఎలాంటి గొడవలు జరిగాయి అనేది కూడా మనకి పూర్తిగా కళ్ళ ముందు పిక్చర్ వచ్చేస్తుంది, ఆ మొత్తం సినిమా అంతా కళ్ళ ముందు కనపడుతుంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సింది జనమే. ప్రశాంత్ కిషోర్ వ్యూహరచనకర్తగా వ్యూహకర్తగా ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తున్నాడు ఒక పార్టీ కంటే ఆ పార్టీ పట్ల ఆ వ్యూహ రచన పట్ల జనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఎన్ని ఇబ్బందులు వస్తాయి అనేది గతంలో ఆయన పనిచేసిన రాష్ట్రాలని ఒక్కసారి పరిశీలన చేసి తెలుసుకోవాల్సిన అంశంగా మనం చూస్తున్నాం. సో దీని మీద మీరేమంటారు అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ని పెట్టుకునే వాళ్ళది తప్ప, లేకపోతే ఆ పెట్టుకున్న వాళ్ళని కాకుండా జనం వాళ్ళని నమ్మి ఓట్లేయటం తప్ప, అంటే వ్యూహరచనగా వ్యూహరచనకర్తగా ప్రశాంత్ కిషోర్ ఉండటం తప్పు కాదు, జనం వాళ్ళని నమ్మి వాళ్ళు ఇచ్చే హామీల్ని వాళ్ళు పెట్టిన గొడవలకి గొర్రె వెర్రి గొర్రెల్లాగా మారిపోయి, అంటే ఈ మాట వాడుతున్నందుకు నన్ను మన్నించండి, వెర్రి గొర్రెల్లాగా మారిపోయి వాళ్ళ మాటలకి నమ్మి వాళ్ళ మాటలు అంటే మొత్తం విశ్వసించి ఓట్లేయటం కరెక్టా? ఏది కరెక్టు, ఏది తప్పు? సో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.